హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఒక చిన్న విషయం అండి, ఇంతకుముందు స్క్రీన్ రికార్డ్ నేను అప్డేట్స్గా ఇచ్చేదాన్ని, కానీ అంతకంటే బెటర్ ఈ ఎడిటింగ్ నేర్చుకున్నాను. మీకు డిస్కంఫర్ట్గా ఉండకూడదనే కాస్త లేట్ అయినా ఇలా చేస్తే మీరు ఈజీగా చదువుకోవచ్చు, ఈజీగా వినొచ్చని నా అభిప్రాయం అండి. అందుకే కాస్త లేట్ అవుతున్నాయి. పెద్దవి కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. మీ కామెంట్స్ అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్స్, కామెంట్స్ మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా చాలా యూజ్ అవుతాయి. వాటిని చూస్తేనే నాకు ఇంకా ఇంకా ఎక్కువ చేయబుద్ధి అవుతుందండి. ఖచ్చితంగా షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు నా కోసం, సరేనా? Thank you. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi thirty first part. ఏం చెప్పాలి? కళ్ళు ఎగరేశాడు అతను. అతని నవ్వు ముఖం ఎంత మనోహరంగా ఉంది. నిజం చెప్పండి, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు మీ మరదల్ని చేసుకోకుండా అని ఆమె అడగడం ఆలస్యం, ఆమె నడుము గిల్లేశాడు. కీచుగా అరుస్తూ ఎగిరిపడ్డట్టు ఉలిక్కిపడింది. ఇష్టం లేకపోతే మానేయొచ్చు కదా, ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలా? గొనిగింది పైకి అనలేక. చుట్టేశాడు గట్టిగా. ఊపిరి తీసుకుంది భారంగా. కనీసం పేరు కూడా తెలియదు నాది. నాకు బాగా గుర్తు. అత్తయ్య అడిగితే తెలీదు అని చెప్పారు అంది చిన్నగా తల ఎత్తి అతన్నే చూస్తూ. నాకు తెలియదు అని చెప్పలేదు, గుర్తులేదు అని చెప్పాను అన్నాడతను. అతని సమాధానానికి కళ్ళు తేలేసింది. మాటలతో అతన్ని గెలవలేము అని అర్థమైపోయింది తనకి. అతని హృదయం మీద చంపానించి కళ్ళు మూసుకుంది. తనలాంటి ఒక సాధారణమైన అమ్మాయిని అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అతను? ఎప్పుడు వేధించే ప్రశ్న. నిజంగా తనంటే అంత ఇష్టమా? ఏమో, అతను చెప్పే వరకు తనకి ఎలా తెలుస్తుంది అనుకుని నిట్టూర్చి అతని హృదయం చేసే చప్పుడు శ్రద్ధగా వింటోంది. ఈ మధ్య తన జీవితం చాలా కొత్తగా వింతగా మారిపోయింది. సంతోషాల చిగుర్లు ఏర్పడుతున్నాయి. మార్పు తనలోనా అతనిలోనా? నిజానికి అతను ఏం మారలేదు, మారింది తనే. ఇప్పుడిప్పుడే అతన్ని కొంచెం కొంచెం అర్థం చేసుకుంటోంది.
మీ ఆయన సీరియస్గా ఉంటాడుగా, నీతో ఎలా ఉంటాడే? స్వాతి ఎప్పుడూ ఎంతో ఆశ్చర్యంగా అడగడం గుర్తొచ్చి నవ్వుకుంది. తెలియకుండానే పైకి నవ్విన ధరణి నవ్వు వినిపించి కళ్ళు తెరిచి ఆమె వైపు చూసి ఆమె తల మీద చిన్నగా తట్టగా కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. ఏంటి అన్నట్టుగా. బాగానే ఉన్నావా? అతను అడుగుతూ ఉంటే అసలు ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థమవ్వక బాగున్నట్టు తల తిప్పింది. ఏం లేదు, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు కదా ఆమె వైపు కళ్ళు ఎగరేసి చూశాడు. ఏమీ లేదు. మళ్ళీ అతని హృదయం మీద తల వాల్చి కళ్ళు మూసుకుంది. తెలియకుండా ఆమె తల వెనుక జుట్టులో వేళ్ళు పోనిచ్చి నెమ్మదిగా నిమిరాడు. అతనికి ఇబ్బందిగా ఉంటుందని ఆ ఇరుకు సోఫాలో అతని పక్కకి దొర్లింది. పద లోపలికి అతను అనగానే, బాగుంది కదా ఇక్కడ అతని చూపులకి తాళలేక దించేసి కళ్ళు దించేసి అంది. చేతిని ముందుకు పెట్టి ఒక తాడులాగగా బాల్కనీ అంతా తెరపరుచుకుంది. అతని హృదయంలో ముఖం దాచుకుంది సిగ్గుతో. అక్షయ్ గురించి చెప్పాలి అనుకుంది. అసలు అక్షయ్ ఏమాత్రం గుర్తు రాకపోవడంతో మర్చిపోయింది ధరణి. కానీ గగన్కి తెలియకుండా ఉంటుందో లేదో మరి. బేబీ, అక్షయ్ తీసుకెళ్తాడు నిన్ను, వెళ్ళు అన్నాడు ప్రసాద్. డాడీ, సృజన్ వస్తాను అన్నాడు కదా అంది శ్రేష్ఠ విసుగ్గా. ఇంకొక పది రోజుల్లో నిశ్చితార్థం, ఆ తర్వాత పెళ్ళి. పెళ్ళికి ముందే ఇలా వెళ్ళకూడదు వెంటనే అందుకుంది నిర్మల. అమ్మా, నువ్వు కూడా ఏంటి? సృజన్తో కలిసి షాపింగ్ చేయాలంటే మధ్యలో అక్షయ్ ఎందుకు అర్థం కాలేదు శ్రేష్ఠకి. అక్షయ్కి రోహన్ కోసం వెళ్ళాలి అని ఉన్నా సరే ధరణిని వాచ్ చేయాలి అని ఉంది. అంకుల్, వాళ్ళిద్దరూ కలిసి షాపింగ్ చేస్తారు కదా, మధ్యలో నేనెందుకు? ఇబ్బందిగా ముఖం పెట్టాడు అక్షయ్. ఆ మాటకి అవునన్నట్టు చూసి ఒప్పుకోమన్నట్టు తల్లిదండ్రుల వైపు తిరిగింది శ్రేష్ఠ. సరే, త్వరగా వెళ్ళిరా అంది నిర్మల. డాడీ, నాకంటే మీకే ఎక్కువగా సృజన్ గురించి తెలుసు. మీ ఆవిడని ఎక్కువ ఆలోచించొద్దని చెప్పు. మూతి తిప్పి బయటికి వెళ్ళిపోయింది బ్యాగ్ తీసుకుని.
కార్తో డ్రైవర్ రెడీగా ఉన్నాడు. అతనితో పాటు కొంత దూరం వెళ్ళాక ఎదురుగా సృజన్ కారు వచ్చింది. డ్రైవర్ని వెళ్ళిపోమని సృజన్ పక్కన కూర్చుంది వెళ్ళి. ఏంటి ముఖం అలా మాడిపోయింది? డ్రైవ్ చేస్తూనే అడిగాడు సృజన్. ఇంట్లో జరిగింది చెప్పింది. ఆ మాటలకి గట్టిగా నవ్వేసి, దానికే ఇలా అయితే ఎలా బేబీ, ఎంగేజ్మెంట్ తర్వాత కలవడం కుదరదట అని సృజన్ అనగానే అతని వైపు కళ్ళు టపటపలాడిస్తూ చూసి, బాబోయ్ నిజమా? లేదు లేదు, అలా కుదరదు. అన్ని రోజులు నిన్ను చూడకుండా నేను ఎలా ఉంటాను? ఎంగేజ్మెంట్ అయిపోయిన వెంటనే పెళ్లి చేసుకుందాం అంది అతని చేతిని పట్టుకుని ఊపేస్తూ. ఆమెకి తన మీద ఉన్న ప్రేమ చూస్తుంటే మనసు మోయలేనంత సంతోషంగా కలిగింది సృజన్కి. చాలా అంటే చాలా ఆప్యాయంగా ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరి ఎంతో ఆరాధనగా ఆమె వైపు చూశాడు. వాళ్ళు చెప్తే మనం ఆగుతామా ఏంటి? వారికే తెలియకుండా కలుద్దాంలే అని నవ్వాడు సృజన్. పర్వాలేదు, ఈ మధ్య నీకు కూడా తెలివి వచ్చింది. కోపిష్టి బుద్ధావతారం అనుకున్నానే అని ముసిముసిగా నవ్వింది శ్రేష్ఠ. ఆమె వైపు సీరియస్గా చూడగానే, నువ్వు కోపంలో కూడా భలే ముద్దుగా ఉన్నావు, చేతి వేళ్లతో అతని బుగ్గలు లాగి పెదవులకి ఆనించుకుంది. ఇంత దారుణంగా ఎవరు ముద్దు పెట్టరు అన్నాడు ముఖం ముడిచి. అప్పటికి చాలా టైం ఉందిలేండి సార్, ఎలా పెట్టాలో నేర్పిత్తురు. బుగ్గలు ఎర్రగా మారిపోగా సిగ్గుతో కళ్ళు దించేసింది శ్రేష్ఠ. ఆమెను నవ్వుతూ చూసి, ఇప్పుడు నీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను, నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ తను అన్నాడు సృజన్. అతని వైపు అయోమయంగా చూసింది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ముందు ముందు రోజుల్లో నువ్వు తనని నీతో పోల్చుకోకూడదు శ్రేష్ఠ. ఆ విషయంలో మనకి మాట పట్టింపులు రాకూడదు. అప్పటి వరకు మామూలుగా ఉన్న సృజన్ ముఖం గంభీరంగా మారిపోయింది ఆ మాటలు చెబుతున్నప్పుడు. నా స్థానం నాదే కదా, మరి మన మధ్య ఎందుకు గొడవలు వస్తాయి అని అడిగింది అతని చేతిని పట్టుకొని. నీ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు శ్రేష్ఠ. నీ వ్యక్తిత్వాన్ని చూసే కదా నిన్ను ఇష్టపడింది. కానీ పొరపాటున నీ మనసులో వేరే ఉద్దేశం తలెత్తితే నా వల్ల కాదు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి అన్నాడు సృజన్.
ఎందుకింత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఏమీ ఉండదు. నువ్వు ఆ పర్సన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటే నీకు తనెంత ముఖ్యమో అర్థమవుతోంది. అయినా నేను ఇక్కడ ఉంటాను, ఇక్కడ నా స్థానమే కదా, నాకు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది అని అతని హృదయం మీద వేలు పెట్టి చూపిస్తూ చెప్పింది Shreshta. Thank you, thank you very much. ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఇంతకీ నాకు సవతిని తీసుకురావు కదా? అతని వైపు అనుమానంగా చూసింది శ్రేష్ఠ. మెంటల్, ఆమె తల మీద చిన్నగా కొట్టాడు. అలా అయితే నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా. నీకు అక్కో చెల్లో అనుకో, నాకేం ప్రాబ్లం లేదు. ముందే చెప్తున్నా, చంపి పడేస్తా కోపంగా వేలు చూపిస్తూ చెప్పింది శ్రేష్ఠ. నిన్నొక్క దాన్ని భరించడం కష్టమైతే ఇంకొకరు కూడానా? నాకంత ధైర్యం లేదమ్మా. ఈ జన్మకి నీతోనే ఇక. అతను జాలిగా ముఖం పెట్టి చెప్తుంటే నవ్వేసింది. శ్రేష్ఠ నవ్వును చూస్తుంటే అతని పెదవులు కూడా విచ్చుకున్నాయి. ధరణి వల్ల ఇంటి వైపుకు కారు మళ్లించాడు సృజన్. ఆ రోజు గగన్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. పనులన్నీ శత్రుకి అప్పగించేసి. ముఖ్యమైన పని ఉంటే వెళ్ళొచ్చు అనుకున్నాడు అతను. మరోచోట వైజాగ్ గగన్ బాబాయ్ ఇల్లు అది. అనగా వీక్షకి మామయ్య ఇల్లు. ఇల్లు ప్లేస్ మారితే కాస్త కుదుట పడుతుందని వైజాగ్ వెళ్ళింది. ఇంట్లో కూడా ఎవరూ అడ్డు చెప్పలేదు. దీవెన వస్తాను అన్నా రానివ్వలేదు వీక్ష. అక్కడ తన ఫ్రెండ్స్ ఉంటారు. దీవెనని వెంటేసుకుని తిరగలేక సైలెంట్గా చెక్కేసింది. కాఫీ అని వినిపించగానే ముఖం మీద ఉన్న దుప్పటి తీసి లేచి కూర్చుని thank you అత్తా అంది ఆవలిస్తూ ఆ కప్ తీసుకుని. ఒక చేత్తో కళ్ళు నులుముకొని ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఒక్కింత షాక్ అయింది. నువ్వా? హా, నేనే మహారాణి అన్నాడతను నవ్వుతూ. నువ్వెందుకొచ్చావు నా గదిలోకి? గయ్యిన లేచింది వీక్ష. ఆ అరుపులకి చెవులు మూసుకున్నాడు అతను. మిట్ట మధ్యాహ్నం వరకు పడుకుని ఉన్నావు కదా, అమ్మ లేపి రమ్మంటే వచ్చాను. అంతేకాకుండా యువరాణి గారికి బెడ్ కాఫీ అలవాటు ఉంది కదా అన్నాడతను నాటకీయంగా.
చేసింది చాలు, నా కంట పడకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అంది ఒకవైపు కాఫీ తాగుతూ. ఇంకా ఈ పొగరు ఏమాత్రం తగ్గలేదనుకుంటా అని ఆమెకి కోపం వస్తే ఆ కాఫీ ఆ వేడి వేడి కాఫీ అయినా ముఖం మీద పోస్తుందని భయపడి అక్కడి నుండి బయటికి పరిగెత్తాడతను. హేయ్ చేతన్, ఇడియట్, రాస్కెల్ గట్టిగా తిట్టేసింది అతన్ని. బదులుగా అతని నవ్వులు వినిపించాయి ఆమెకి. తిట్టుకుంటూ కాఫీ ఫినిష్ చేసి ఫ్రెష్ అయ్యి తన అత్తకి కంప్లైంట్ ఇచ్చింది వీక్ష. బాత్రూమ్ డోర్ నుంచి బయటకు తొంగి చూసి గగన్ గదిలో కనిపించకపోవడంతో చీర చుట్టుకుని బయటికి వచ్చింది ధరణి. ఆ రూమ్ డోర్ లాక్ చేసిందా లేదా అని ఒకసారి చెక్ చేసింది. నీరెండలో కాసేపలా గడిపి బాల్కనీలో నుంచి గదిలోకి వచ్చాడు గగన్. నెలవంకలా కనిపిస్తున్న ఆమె నడుము వంపు, ఆ వంపులు మెరుస్తున్న ముత్యాల్లాంటి నీటి బిందువులు, ఆమె అందాలు ఎంత దోచుకున్నా తనివి తీరనట్టు ఉంది అతనికి. మునివేళ్లతో ఆమె నడుం మీద గిలిగింతలు పెట్టగా ఒక్కసారి అరిచేస్తూ అదిరిపడింది ధరణి. చుట్టుకున్న చీర కాళ్ళకి అడ్డుపడి వెళ్ళి బెడ్ మీద పడిపోయింది. తల కొట్టుకోబోయి ఆగిపోయాడు గగన్. గబుక్కున వెల్లెలకలా తిరిగి మీరా అంటూ రిలాక్స్ అయింది. ఆమె అందాలు బహిర్గతమవుతుంటే మెల్లిగా ఆమె వైపు అడుగులు వేసి చేతిని ముందుకు అందించాడు గగన్. అతని చేతిలో చెయ్యేసి పైకి లేచేలోపు ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగేశాడు. ఆమె శరీరం మీద చీర లేదని సంగతి గుర్తు రాలేదు ఆమెకి. ఎందుకలా భయపెడతారు అంటూ అతని వైపు చూసింది. నువ్వు కావాలని చేస్తున్నావో లేక తెలియక చేస్తున్నావో కానీ నీ గుజ్జులేని బుర్రతో చంపుతున్నావు అన్నాడు గగన్. నేనేం చేశాను అని అడుగుతూ అంతకంతకు ఆమె అతనికి పూర్తిగా అతుక్కుపోయింది. విషయం ఏంటో అర్థమైనట్టు వెంటనే తలని అతని మెడ దగ్గర దూర్చేసి నా చీర అంది మెల్లిగా. అవసరమా ఇప్పుడది? ఆమె భుజం మీద పెదవులతో రాస్తుంటే బిగుసుకుపోయి ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు, వదలండి అంది చిన్నగా. వదలండి అంటూనే అతని కౌగిలిలో ఇమిడిపోయింది. ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న అతని చేతలకి ఆమె ఊపిరి భారమవుతోంది. సరిగ్గా అదే సమయంలో కాలింగ్ బెల్ మోగి వినిపించినా పట్టించుకోనట్టే ఉన్నాడు గగన్.
అతని మాయల నుండి ఉలిక్కిపాటుగా బయటికి వచ్చి, ఎవరో వచ్చారు వదలండి అని అతన్ని విడిపించుకుంటుంటే, పనిలో ఉన్నాను, డిస్టర్బ్ చేయకు అన్నాడు గగన్. ఏవండి ప్లీజ్ వదలండి, శాంతి ఓపెన్ చేస్తుందిలే అన్నాడు అతను. మీరు ఉన్నారు కదా శాంతిని అందుకని వెళ్ళిపోమని చెప్పాను అంటూ అతన్ని నెట్టేసి చీర తీసుకుని డ్రెస్సింగ్ రూమ్ వైపు పరుగుపెట్టింది. ఒకసారి బట్టలు సరిచేసుకుని హాల్లోకి వెళ్ళాడు గగన్. తలుపు తెరవగానే ఎదురుగా ఉన్న సృజన్ని చూసి అతని బ్రుకుటి ముడిపడింది. సృజన్ గగన్ని చూడగానే నవ్వి నవ్వనట్టు చూశాడు. సృజన్ భుజాల మీద చేతులు పెట్టి అతని భుజం పక్క నుండి తొంగి చూసింది శ్రేష్ఠ. గగన్ని చూడగానే షాక్ అయింది. మీరా అంది ఆశ్చర్యంగా. తెలుసా అన్నట్టు షాక్ అవుతూ ఇద్దరి వైపు చూశాడు సృజన్. శ్రేష్ఠను చూసి చిన్నగా స్మైల్ ఇచ్చాడు గగన్. ఇది మీ ఇల్లా? ఆశ్చర్యంగా అడుగుతూనే ముందుకొచ్చింది శ్రేష్ఠ. అంటూ రమ్మన్నట్టుగా చూసి లోపలికి నడిచాడు. వాళ్ళిద్దరికీ ఒకరికొకరు ముందే ఎలా తెలుసు అర్థం కాక బుర్ర పేలిపోయేలా ఉంది సృజన్కి. వాళ్ళు వెనక అడుగులు వేశాడు. సోఫా చూపించాడు గగన్. కూర్చో అన్నట్టుగా ఎదురుగా కూర్చున్నాడు. సృజన్, నువ్వు తీసుకొచ్చింది సీనియర్ సార్ని కలవడానికా? తెగ ఎగ్జైట్ అయిపోతూ అడిగింది శ్రేష్ఠ. కాదు, ముఖాన్ని గంటు పెట్టుకుని చెప్పాడు సృజన్. మరి అని అడిగింది. ఇంతకీ ఎలా ఉన్నావు? శ్రేష్ఠని చూస్తూ అడిగాడు గగన్. సృజన్ నుంచి చూపు తిప్పేసి గగన్ వైపు చూస్తూ, సూపర్గా ఉన్నాను, మీరెలా ఉన్నారు? ఏంటి సడన్గా మాయమయ్యారు అని అడిగింది. ఇంకేం చేయాలి అన్నాడు గగన్. అంటే ఆ తర్వాత రోజు అందరూ పార్టీ చేసుకోవాలనుకున్నారు కదా, మీరు వీక్ష వచ్చేశారు, ఇంతకీ తనని పెళ్లి చేసుకున్నారా, ఉందా లోపల అని ఆతృతగా అడిగింది శ్రేష్ఠ. వాళ్ళ మాటలు వింటుంటే అర్థమైపోయింది ఇద్దరూ ఒకటే కాలేజ్ చదివారని. కానీ ఈ వీక్ష ఎవరు అర్థం కాలేదు సృజన్కి. తనని గగన్ పెళ్లి చేసుకోవడం ఏంటి? ఒకవేళ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా? అలాంటప్పుడు ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? గగన్ ఏం చెప్తాడా అని ఆతృతగా చూస్తున్నాడు సృజన్. సమాధానం చెప్పేసరికి మెట్ల నుంచి దిగి వస్తున్న ధరణి వైపు వారి చూపు పడింది. సృజన్ కనిపించగానే ఆమె ముఖంలో చిరునవ్వు వచ్చింది. గగన్ అంత కూల్గా మాట్లాడుతుంటే ఒక్కింత ఆశ్చర్యంగా కూడా ఉంది.
వెంటనే వారి దగ్గరికి వచ్చి బావున్నావా, నువ్వేంటి ఇలా వచ్చావ్ అని అడిగింది నవ్వుతూ. ఏ మీ ఇంటికి రాకూడదా అన్నాడు సృజన్. ఆ మాటకి సీరియస్గా ముఖం పెట్టి మీలాంటి పెద్దవారు రారుగా అంది ధరణి. ధరణి వైపు అలా చూశాడు గగన్. ఈ మధ్య మాటకారి అయిపోయావు అన్నాడు సృజన్. తను ఎవరో తెలియక అయోమయంగా చూస్తోంది శ్రేష్ఠ. కాఫీ తీసుకొస్తా కాఫీ తీసుకొస్తాను అని వెళ్ళింది ధరణి. మీ వైఫ్ సందేహంగా గగన్ వైపు చూస్తూ అడిగింది శ్రేష్ఠ. అవును అన్నట్టు పెదవులు బిగించి భుజాలు కదిలించాడు. అంటే వీక్షని పెళ్లి చేసుకోలేదా? సృజన్కి ఆ అమ్మాయి ఎలా తెలుసు? ఆలోపు కాఫీ తీసుకొచ్చి శ్రేష్ఠ సృజన్కి అందించి గగన్ పక్కన కూర్చుంది. సీనియర్ సార్ మీ వైఫ్ అన్నమాట అని అంది శ్రేష్ఠ. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Tata.